ప్రవీణ్ గారి యొక్క మరణం యావత్ క్రైస్తవ సమాజానికి, క్రైస్తవ లోకానికి తీరని లోటు. వారు ఎంతోమంది క్రైస్తవులకు, యువకులకు ఉత్తేజపరిచేటువంటి ప్రసంగాలు, చైతన్యం కలిగించేటువంటి ప్రసంగాలు, ఐక్యతను పెంపొందించేటువంటి ప్రసంగాల ద్వారా ఇలా రెండు తెలుగు రాష్ట్రాలనే కాదు, యావత్ ప్రపంచ క్రైస్తవాన్ని కదిలించినటువంటి గొప్ప దైవ సేవకుడు మన మధ్య లేకపోవడం చాలా విచారకరం. వారు మరణము ద్వారా ఈరోజు క్రైస్తవులందరినీ ఏకం చేయడంలో వారు సక్సెస్ అయ్యారు. వారి చైతన్యం ఈరోజు కనబడతా ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలలో వారి మరణము ద్వారా ఒక చైతన్యం వచ్చి, ఒక కదలిక వచ్చి రెండు రాష్ట్ర ప్రభుత్వాలను కదిలించాది. మరి నిన్న మొన్నటి పోరాటం ద్వారా ప్రభుత్వాలు దిగొచ్చి విచారణ చేసే విధంగా, ఒకవేళ క్రైస్తవ లోకమే ఈరోజు కదిలింపబడకుంటే ప్రభుత్వాలు యాక్సిడెంట్ మరణంగానే గుర్తించేది, ఎలాంటి విచారణ చేసేది కాదు. ఈరోజు ప్రభుత్వం దిగొచ్చి అత్యున్నతమైన విచారణకు ఆదేశించామంటే క్రైస్తవుల యొక్క ఐక్యత మరి కేంద్ర మరి ప్రభుత్వాలు కూడా తలొగ్గాయి. ఇదే ఐక్యతను మనం చాటాలి. వారు చూపిన చైతన్యం, వారు చేసిన పౌరుషం, వారు చూపినటువంటి బాటలో మనందరము కూడా ఐక్యంగా ఉండి శాంతియుతంగా క్రైస్తవులను ఏమనంటే మరి అగ్గితో గోక్కున్నట్టు అనే విధంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రమే కావచ్చు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలు రెండు కూడా క్రైస్తవులను ఐక్యపరిచారు. అదే ఐక్యతతో ముందుకు సాగాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ మరి వారి యొక్క కుటుంబానికి ప్రగాఢమైనటువంటి సా సానుభూతిని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. Thank you.